ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. మల్లారెడ్డి తెలంగాణలో ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. ఆయన నోరు విప్పితే సెన్సేషన్, డైలాగ్ చెప్తే సినిమా హీరోలకు మించి పాపులర్. అలాంటి మల్లారెడ్డి ఇంట్లో మరో టాలెంటెడ్ పర్సన్ ఉన్నారు. వారెవరో కాదు, మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి. పైన వీడియోలు మీరు చూసిన డాన్స్ ప్రీతిరెడ్డిదే. డాన్సర్లకు తీసిపోని విధంగా ఆమె స్టెప్స్ వేసి అలరించింది. ఏవేవో సినిమా పాటలకు కుప్పగంతులు వెయ్యలేదు. శివుని పాటకు, ఆ విఘ్నేశ్వరుని గీతానికి సంప్రదాయబద్ధంగా ఆమె వేసిన డాన్స్ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ యొక్క వార్షిక ఏకత్వ దినోత్సవ వేడుక ట్వంటీ ట్వంటీ ఫైవ్కు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది. పార్వతీదేవి గెటప్లో ఆమె ఆడిన నృత్యం మంత్రముగ్ధుల్ని చేయగా, శ్రీ గణేశ దేవశ్రీ గణేశ పాటకు ప్రీతిరెడ్డి వేసిన డాన్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ప్రీతిరెడ్డి డాన్స్ వేస్తే ఏంటి స్పెషల్ అని మీరంతా అనుకోవచ్చు, కానీ ఆమె పాట వెరీ వెరీ స్పెషల్. స్వయంగా డాక్టర్ అయిన ఆమె తన వృత్తిలో ఎంతో బిజీగా ఉంటూనే మల్లారెడ్డి హెల్త్ సిటీ వైస్ చైర్మన్గా వైద్య విద్యారంగంలో అందరికీ మంచి ఆరోగ్యం అందించడంలో కృషి చేస్తున్నారు. అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీ డైరెక్టర్గా అందరికీ, ముఖ్యంగా మహిళలకు ఉన్నత విద్యను అందించడంలో సహాయపడుతున్నారు. అత్యున్నత వైద్య సదుపాయాలతో మంచి వైద్యాన్ని ప్రజలకు అందిస్తున్నారు. ఇంతటి బిజీ లైఫ్లో కూడా ప్రతి ఏడాది ఎంతో ఘనంగా జరిగే మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ యొక్క వార్షిక ఏకత్వ దినోత్సవ వేడుకలో పాలుపంచుకొని తన టాలెంట్ ప్రదర్శించడం హైలైట్ గా నిలిచింది. ఆమె నృత్యం ఈ వేడుకకు మరింత సాంస్కృతిక వైభవాన్ని తెచ్చిపెట్టింది. కోడలు అంత బాగా డాన్స్ వేస్తే మల్లారెడ్డి పొగడకుండా ఉంటారా చెప్పండి? అసలు ఉండరు కదా. అందుకే తన స్పీచ్తో ప్రత్యేకంగా ప్రీతిరెడ్డి కోడల నృత్యాన్ని ప్రశంసలు కురిపించి ఆనందంతో ఉప్పొంగిపోయారు. కోడలు అనిపించుకుంటున్నారు డాక్టర్ ప్రీతిరెడ్డి.